క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. ఆగస్టు నెల పదకొండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము డెబ్బై రెండవ కీర్తన పన్నెండవ చరణం. దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరాధారులను అతడు విడిపించును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆరాధించేటువంటి దేవుడు ప్రేమ కనికరములు గలవాడు. ఆయనను నమ్మిన బిడ్డలను ఆయన ఎన్నటికీ చేయి వదిలిపెట్టడు. ఈ లోకంలో ఎవరైతే దేవునికి నిత్యము ప్రార్థనలు చేస్తూ తమ యొక్క స్థితిగతులను బట్టి ఎవరైతే దేవునికి నిత్యము ప్రార్థన చేస్తూ ఉంటారో దేవుడు ఖచ్చితంగా వారి మొరను విని వారి పరిస్థితి నుంచి వారిని విడిపిస్తాడు. దేవుడు దీనుల ప్రార్థన, దరిద్రుల ప్రార్థన, నిరాధారుల ప్రార్థన మొదట వింటాడు. వారికి దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరూ లేరని, ఎవరూ పట్టించుకోలేదని, స్థితి సరిగ్గా లేదని, అన్ని విధాలుగా ఇబ్బందులు పడుతున్నానని బాధపడకు. నీ దరిద్రతలో, నీ దీనత్వములో, నీ నిరాధారమైన పరిస్థితిలో దేవా నీవే నాకు ఆధారము, నీవే నాకు సంపన్నుడవు, నీవే నాకు సమస్తము అని దేవుని వైపు తిరిగి ఆయనకు మొరపెట్టు. నిశ్చయముగా ఆయన నీ మొర అంగీకరించి నీ స్థితిని మార్చి నీకు ఆధారమై నిలుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడవైన తండ్రి, పరిశుద్ధుడైన ప్రభువా, మీకు స్తోత్రాలు. దరిద్రులు, దీనులు, నిరాధారులు మొరపెట్టినప్పుడు నీవు వారి మొరవిని వారికి సహాయము చేస్తానని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారిలో అలాంటి పరిస్థితిలో ఎవరైనా ఉన్నట్లయితే, ఇక ఈ లోకంలో దేవుడే నాకు దిక్కు, ఆయనే నాకు సహాయకుడు, ఆయన తప్ప నా స్థితిని ఎవరూ మార్చలేరని నీ వైపు ఆశతో ఎదురు చూస్తున్నారో వారి యందు దయ ఉంచి కనికరించి వారి ప్రార్థన విజ్ఞాపనలు విని వారి యొక్క మొర ఆలకించి వారికి ఆధారమై ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరుచుకునమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.